హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి యూజ్ అయ్యేటువంటి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్రం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లోని ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనే టాపిక్ సైకాలజీలో కూడా బిట్స్ అయితే రావడం జరుగుతుంది దీనికి సంబంధించి. అంతేకాకుండా మెథడ్స్లో కూడా దీని మీద బిట్స్ అడిగే అవకాశం ఉంది. సో వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, విద్యా ప్రణాళికలను జాతీయ స్థాయిలో రూపొందించేది? విద్యా ప్రణాళికలను జాతీయ స్థాయిలో రూపొందించేది ఎన్సిఈఆర్టీ. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ శిక్షణ లక్ష్యాలను జాతీయ స్థాయిలో అమలు పరిచేది ఏది? Answer option four N C T E. Next question, విద్యను ఉమ్మడి జాబితాలో ఎప్పుడు చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ వన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్నవ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, నూతన విద్యా విధానం ఏర్పడిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ క్వశ్చన్, భారం లేని అభ్యసనంను సూచించిన వారు ఎవరు? Answer option one Yashpal. Next question, N C F two thousand ఫైవ్ను రూపొందించినది? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ను రూపొందించినది option three N C E R T. Next question, N C F two thousand five ప్రకారం జ్ఞాన నిర్మాణంలో వీటి పాత్ర అధికం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భాష. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం భాష అనేది జ్ఞాన నిర్మాణంలో ముఖ్య పాత్ర వహిస్తుంది. Next question, N C F two thousand five విద్యా ప్రణాళిక రూపకల్పన గురించి పేర్కొన్న అధ్యాయం ఏది? విద్యా ప్రణాళిక రూపకల్పన గురించి పేర్కొన్న అధ్యాయం ఆప్షన్ త్రీ ఒకటవ అధ్యాయం.
Next question, N C F two thousand five ప్రకారం అత్యుత్తమ బోధనా భాష ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ మాతృభాష. Next question, N C F two thousand five ప్రకారం గణిత బోధనా ఉద్దేశం ఏమిటి? ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం గణిత బోధనా ఉద్దేశం ఆప్షన్ వన్ తార్కిక ఆలోచనా శక్తిని పెంపొందించుట. Next question, N C F two thousand five ప్రకారం సైన్స్ బోధనా ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సృజనాత్మకతను పెంపొందించుట. Next question, N C F two thousand five ప్రకారం ప్రయోగాత్మక పద్ధతిలో ఎలాంటి అభ్యసన కొనసాగించాలి? ఆన్సర్ ఆప్షన్ టూ క్రియాత్మక అభ్యసనం. ప్రయోగాత్మక పద్ధతిలో క్రియాత్మక అభ్యసనాన్ని కొనసాగించాలి. Next question, N C F two thousand five పౌరశాస్త్రాన్ని ఎలా పునర్నిర్మించాలని పేర్కొంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రాజనీతి శాస్త్రం. Next question, N C F two thousand five సూచిస్తున్న అభ్యసనం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ త్రీ అభ్యాసకుని కేంద్రిత విద్య. Next question, N C F two thousand five ఏ అధ్యాయం ఉపాధ్యాయ విద్య గురించి చర్చించింది? ఆన్సర్ ఆప్షన్ టూ ఐదవ అధ్యాయం. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల కనీస సౌకర్యాలను గురించి తెలిపిన ఎన్సిఎఫ్ అధ్యాయం ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ నాలుగవ అధ్యాయం. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యాసం అభ్యసనంపై మనకున్న అభిప్రాయాలను మార్చుకోవాలని తెలిపిన ఎన్సిఎఫ్ అధ్యాయం ఏది? అభ్యాసము అభ్యసనంపై మనకున్న అభిప్రాయాలను మార్చుకోవాలని తెలిపిన అధ్యాయము ఆప్షన్ ఫోర్ రెండవ అధ్యాయం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థుల స్థానిక పరిజ్ఞానాన్ని అనుభవాల్ని పాఠ్యపుస్తకంలో స్వీకరించాలని తెలిపిన ఎన్సిఎఫ్ అధ్యాయం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రెండవ అధ్యాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్సిఎఫ్ ఉపాధ్యాయ విద్యార్థుల అవసరాలను తీర్చేందుకు సూచించిన పాఠ్యపుస్తకాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ బహుళ పాఠ్య పుస్తకాలు. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసనంపై మనకున్న అభిప్రాయాలను మార్చుకోవాలని తెలిపిన ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్లోని అధ్యాయం ఏది? Answer option four two. Next question, N C F two thousand ఫైవ్ను ఏర్పరిచినది? Answer option three N C E R T.
Next question, N C F two thousand five సారథ్య సంఘానికి ఎవరు అధ్యక్షత వహించారు? Answer option two Yashpal. Next question, National Curriculum Framework two thousand five ఏర్పాటుకు ఎన్ని ఫోకస్ గ్రూపులు పనిచేశాయి? ఆన్సర్ is option two ఇరవై ఒకటి. Next question, N C F two thousand five ప్రకారం విదేశీ భాషను ఈ క్రింది ఏ స్థాయిలో ప్రవేశపెట్టవచ్చు? Answer option three higher secondary స్థాయి. విదేశీ భాషను హయ్యర్ సెకండరీ స్థాయిలో ప్రవేశపెట్టవచ్చు అని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పింది. Next question, N C F two thousand five ప్రకారం హయ్యర్ సెకండరీ స్థాయిలో విద్యార్థులు ఈ క్రింది ఏ విషయాన్ని ఐచ్ఛిక అంశంగా ఎంపిక చేసుకోవచ్చు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఆరోగ్య వ్యాయామ విద్య. Next question, N C F two thousand five ప్రకారం పాఠ్య ప్రణాళిక అభివృద్ధికై నిర్దేశించిన సూత్రాలలో లేనిది ఏది? దీనికి answer option two. N C F two thousand five ప్రకారం పాఠ్య ప్రణాళిక అభివృద్ధిలో లేని సూత్రము ఆప్షన్ టూ అభ్యసనం పాఠ్య పుస్తకాల చుట్టూ ఉండటం. Next question, N C F two thousand ఫైవ్లో లేని సూచన ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది జ్ఞాపక శక్తికి ప్రాధాన్యత అనేది ఇవ్వలేదు. బడి బయటి అంశాలను బడిలోకి తీసుకురావడం, పరీక్షల సరళీకరణ, భారం లేని విద్య ఇవన్నీ కూడా ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క సూచనలు. Next question, N C F two thousand five ప్రకారం అభ్యసనం అనగా? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. అభ్యసనం అనేది సామాజిక పరిసరాలలో చర్యకు పురిగొల్పుతుంది. విద్యార్థిలోని మానసిక శక్తులు క్రియాశీలత ఫలితమే అభ్యసనము. విద్యార్థి స్వీయ కార్యకలాపాల ద్వారా నిర్మించుకునేది అభ్యసనం. Next question, N C F two thousand five ప్రకారం బోధన దీనికి ఉద్దేశించినది? ఆన్సర్ ఆప్షన్ వన్ జ్ఞాన నిర్మాణానికి. Next question, N C F two thousand five ప్రకారం సరికానిది గుర్తించండి. ఇందులో సరికానిది ఆప్షన్ వన్ మాతృభాషలో పునాది ఉన్న ఇంగ్లీష్ బాగా రాదు అనేది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం సరికాదు. చరిత్ర గతం పట్ల పిల్లల దృక్పథాన్ని ప్రభావితం చేయాలి. జానపద లలిత కళలను పాఠ్య ప్రణాళికలో భాగంగా గుర్తించుట. జ్ఞాన నిర్మాణంలో విద్యార్థికి ఉపాధ్యాయుడు క్రియాశీల భాగస్వామి అవ్వాలి.
Next question, N C F two thousand five ప్రకారం విద్యార్థి అభ్యసనమునకు వీలు కానిది? ఆన్సర్ ఆప్షన్ టూ, స్థానిక అంశాలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పిన అంశాలు: ప్రయోగ పద్ధతిలో క్రియాత్మక అభ్యసనం, పిల్లలు తమ జ్ఞానాన్ని తామే నిర్మించుకునే అభ్యసనము, పిల్లలు కుతూహలత్వానికి పెద్దపీట వేయడం. Next question, N C F two thousand five ప్రకారం సరికానిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఉపాధ్యాయుడు జ్ఞాన నిర్మాణంలో కీలక పాత్ర అనేది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం సరికాదు. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది శిశు కేంద్రీకృత విద్యా బోధనను గురించి తెలిపింది. విద్యార్థి ఆలోచనకు, ఆవేదనకు ప్రాధాన్యత ఇవ్వాలి. పాఠ్య ప్రణాళికలో స్థానిక అంశాలకు ప్రాధాన్యతను ఇవ్వాలి. Next question, N C F two thousand five ప్రకారం ఇంటి పనికి సంబంధించి సరికానిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ప్రాథమికోన్నత స్థాయి విద్యార్థులకు ఇంటి పని రోజుకు రెండు గంటలు ఇవ్వాలి అనేది ఎన్సిఎఫ్ సూచన కాదు. సెకండరీ స్థాయిలో విద్యార్థులకు ఇంటి పని వారానికి పది నుండి పన్నెండు గంటలు ఇవ్వాలి. ప్రాథమికోన్నత స్థాయిలో అయితే ఇంటి పని వారానికి ఆరు గంటలు ఇవ్వాలి. ప్రాథమిక స్థాయి విద్యార్థులకు వారానికి రెండు గంటల ఇంటి పని అనేది ఇవ్వాలి. Next question, N C F two thousand five ప్రకారం పరీక్షా సంస్కరణలలో లేనిది గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, లిఖిత సమాధాన ప్రశ్నలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఎన్సిఎఫ్ యొక్క సూచన కాదు. ప్రవేశ పరీక్షలకు నోడల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం, ఐదు, ఎనిమిది, పదకొండు తరగతులకు ప్రవేశ పరీక్షలు ఉండకూడదు, పరీక్షలు వాయిదా వేయకూడదు అనేవి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం పరీక్షా సంస్కరణలు. Next question, N C F two thousand five పేర్కొనని విషయం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ, ఇంగ్లీషు బోధనా మాధ్యమంగా ఒక్కానించడం. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది బోధనా మాధ్యమంగా మాతృభాష ఉండాలని చెప్పింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్రం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం దేశంలోని వివిధ ప్రాంతాల ద్వారా పోల్చదగిన నాణ్యతకు భరోసా ఇచ్చుటకు ఈ క్రింది వాటిలో ఒకటి అభిలషణీయమైన ఏర్పాటు. ఆన్సర్ ఆప్షన్ త్రీ, సాధారణ విషయ ప్రణాళిక.
Next question, N C F two thousand five ప్రకారం పిల్లలకు భౌతికంగా అసౌకర్యం కలిగించగల సాధారణ అంశం ఏది? పిల్లలకు భౌతికంగా అసౌకర్యం కలిగించేది ఆప్షన్ ఫోర్ బరువైన పుస్తకాల సంచులు. Next question, N C F two thousand five ప్రకారం గణితీకరణ అంటే? ఆన్సర్ ఆప్షన్ వన్ తార్కికంగా ఆలోచించడం. Next question, N C F two thousand ఫైవ్లో సంస్థాగత సంస్కరణలు ఈ అధ్యాయంలో చర్చించబడ్డాయి. సంస్థాగత సంస్కరణలు అనేవి ఐదవ అధ్యాయం. So option four correct answer. Next question, పరీక్ష సంస్కరణలకు సంబంధించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క సిఫార్సు ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ వన్ మౌఖిక పరీక్షలకు ప్రాధాన్యతనివ్వాలి. Next question, N C F two thousand ఫైవ్లోని రెండవ అధ్యాయం దీని గురించి తెలుపుతుంది. ఆన్సర్ ఆప్షన్ వన్ అభ్యసనం జ్ఞానం. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసేది ఎవరు? పాఠశాల అభివృద్ధి ప్రణాళికను తయారు చేసేది ఆప్షన్ ఫోర్ పాఠశాల యాజమాన్య కమిటీ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక స్థాయిలో ఇంటి పని గురించి జాతీయ విద్యా ప్రణాళిక చట్రం టూ థౌజండ్ ఫైవ్ మార్గనిర్దేశం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ టూ మూడవ తరగతి నుండి వారానికి రెండు గంటలు ఇంటి పని. నెక్స్ట్ క్వశ్చన్, పరీక్షా సంస్కరణలకు సంబంధించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సిఫార్సు చేయనిది ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ రాత పరీక్షలకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఎన్సిఎఫ్ సిఫార్సు కాదు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్రం టూ థౌజండ్ ఫైవ్ ప్రాధాన్యత అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ జ్ఞాన నిర్మాణం. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక శాస్త్రాల గురించి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్రం టూ థౌజండ్ ఫైవ్లో భావన కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ భారతదేశ చరిత్ర బోధనతో ప్రపంచ చరిత్రను ముడిపెట్టరాదు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్రం టూ థౌజండ్ ఫైవ్ దృష్ట్యా జ్ఞానానికి సంబంధించి సరైన ప్రవచనం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పుస్తక జ్ఞానం కంటే అనుభవాత్మక జ్ఞానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి.
నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా ప్రణాళిక చట్రం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం మూడు, నాలుగు, ఐదు తరగతులకు ఇంటి పనికి ఇవ్వవలసిన సమయం? ఆన్సర్ ఆప్షన్ టూ, వారానికి రెండు గంటలు. నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల యాజమాన్య సంఘం పరిధిలో లేనిది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఉపాధ్యాయులను బదిలీ చేయటం. పాఠశాల యాజమాన్య సంఘం యొక్క విధులు పాఠశాల పనితీరు పరీక్షించడం లేదా పర్యవేక్షించడం, పాఠశాల అభివృద్ధి ప్రణాళిక తయారు చేయడం, నిధుల వినియోగాన్ని పర్యవేక్షించడం. Next question, N C F two thousand ఫైవ్లో రెండవ అధ్యాయం దీని గురించి చర్చిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ వన్, అభ్యసనం మరియు జ్ఞానం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ తయారు చేయుటకు ఏర్పాటైన కమిటీ చైర్మన్ ఎవరు? Answer option three, Professor Yashpal. Next question, గణితం గురించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ భావన కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, గణిత బోధనకు సహజ వాతావరణం అవసరం లేదు అనేది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ భావన కాదు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.